హలో అండి, అందరికీ నమస్తే. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నానన్నమాట. మొత్తానికైతే నేను లాంగ్ వీడియో అనేది పెట్టి చాలా రోజులు అవుతుందనమాట. అంటే త్రీ వీక్స్ పైగానే అవుతుందన్నమాట, మూడు వారాలు అవుతుందండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ అనేది ఫస్ట్లో కొంచెం బాగానే చేయగలిగాను, కానీ అంటే ఏవైనా పూజలు అంటే శ్రావణ మాసం వచ్చింది కదండి, అందుకు నేను టాలీ చేయలేకపోయాను అనమాట. వీడియో తీయటం చేయటం చేశాను కానీ పెట్టలేకపోయాను అనమాట. వీడియోస్ ఫస్ట్లో బాగానే తీసేదాన్ని కానండి, తర్వాత తర్వాత నాకు కొంచెం కష్టమైపోయింది అనమాట. నేను ఒక్కదాన్నే తీసుకొని పెట్టుకోవాలి, అప్లోడ్ చేయాలన్నమాట. అందుకని అనమాట రెండు టాలీ చేయలేకపోయాను అనమాట. అసలైతే నేను యూట్యూబ్ కష్టంగా అనిపిస్తుంది మానేద్దామా అనుకున్నాను అనమాట. కానీ ఇలా కొంచెం పూజలు అనేవి ఏవైనా చేసుకున్నప్పుడు కొద్దిగా అప్పుడు అప్లోడ్ చేయొచ్చులే, తర్వాత అయినా చేయొచ్చు అని చెప్పేసి అనమాట తీసాను అనమాట అండి. మొత్తానికైతే ఇప్పుడు ఐదవ శ్రావణ మాసం శుక్రవారం కదండి, లాస్ట్ వారం అనమాట. నిన్నటితో అయిపోయిందనమాట అండి. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. అయితే నేను మొన్న చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళాను అనమాట అండి. అక్కడ ఏంటంటే పండగ అనమాట అండి. పొలిమేరమ్మ తల్లి పండగ జరిగితే వెళ్ళానమాట అండి. ఆ వీడియో కూడా పెడతాను చూడండి. అయితే నేను ఇది ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వారం అనమాట అండి. ఫస్ట్ వారం ఇలా పువ్వులు అన్నయ్య వాళ్ళు ఇచ్చారన్నాను కదండి, ఆ పువ్వులతో చేశాను. నెక్స్ట్ వీక్ శ్రావణ వారం ఏంటంటే ఇలా కలువ పువ్వులు దొరికితే ఆ రోజు కొని తీసుకొచ్చి చేశాను అనమాట. అయితే శ్రావణ మాసం మూడవ వారము వరలక్ష్మి వ్రతం కదండి. అయితే మనకి ఎప్పుడు కూడా శ్రావణ మాసంలో రెండో వారం వస్తుంది, కానీ ఎప్పుడు కూడా శ్రావణ మాసంలో రెండో వారం వస్తుందండి వరలక్ష్మి వ్రతం అనేది. ఇప్పుడు మూడో వారం వచ్చిందనమాట. నేను ముందుగా ఏంటంటే వరలక్ష్మి వ్రతము రోజు మొత్తానికైతే ఇలా గడపలకి అన్నిటికీ కూడా పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకున్నాను అనమాట. ఉట్టప్పుడు నేను దేవుడి గదికిను తర్వాత ముందు గుమ్మానికి పెడతానమాట. వ్రతానికైతే అన్ని గుమ్మాలకి పెడతానమాట పండగ రోజు అండి. మొత్తానికైతే గుమ్మాలకి అన్ని పసుపు రాసి ఇలా ముగ్గు పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న డిజైన్స్ వేసాను అనమాట. అప్పట్లో చాలా బాగా పెట్టేదాన్నండి, ఇప్పుడు కొంచెం తగ్గిపోయిందనమాట. ఇలా అలంకరించుకున్నాను అనమాట. మనకి పండగ వాతావరణము అంటే కొద్దిగా మనం ఏంటంటే ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసుకోవటం చేయటం అనేది నిండుగా ఉంటుంది కదండి. నాకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. ఇలా నేను ముగ్గులు అనేది పెట్టేదాన్ని అనమాట అండి, బాగానే పెట్టేదాన్ని అనమాట. ఆ ఇంట్రెస్ట్తోనే ఇప్పుడు ఇలా పెట్టుకుంటాను. ఉట్టప్పుడు ఈ మధ్యలో ముగ్గు ఉంది కదా, ఇలా పెట్టుకుంటాను అనమాట. పండగలప్పుడు ఇలా పసుపు కుంకాలు కొద్దిగా వేసుకొని పెట్టుకుంటాను అనమాట. అయితే ఈ పూలదండలు కూడా మీషోలో తెప్పించుకున్నాను అనమాట. ఐదు దండలు అనమాట అండి. అప్పుడు ఎంతో కనుక కాస్ట్ పడింది. నేను ఇప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిందనమాట కొని. ఇదివరకు ఉండి అనమాట అండి. అవి కలర్స్ మాడిపోయినాయి అనమాట, తీసేసాను అనమాట. ఇవైనా సరే పండగప్పుడు తగిలించి తర్వాత మళ్ళీ తీసి దాసేస్తానమాట. మళ్ళీ పండగప్పుడు పెడతానమాట. ఎన్న పండగలు వచ్చినప్పుడు పెడతానండి. ఇక్కడ తులసమ్మ ఉండేదనమాట అండి, కానీ కింద పెడుతుంటుంటే ఎండ తగలటం లేదనమాట. ఆ ప్లేస్లో ఇలా ముగ్గులు పెట్టుకున్నానండి. ఇలా గోడ పైన పెట్టానమాట. తులసి కుండి ముందు కూడా ఇలా ముగ్గులు వేసుకున్నాను అనమాట అండి. మొత్తానికైతే ఇది వరలక్ష్మి వ్రతం పండగ రోజు అనమాట అండి.
ఇలా ముగ్గు పెట్టుకునే జల్లెళ్ళు వచ్చేస్తున్నాయి కాబట్టి చాలా సులువు అవుతుందన్నమాట అండి. నేనైతే అప్పుడు పండగలోని ఇక్కడ మాకు నాగుల చవితి పండగ జరుగుతుందనమాట. ఐదు రోజులు చేస్తారండి. ఆ పండగలోనే మా అమ్మగారు కొన్నారనమాట. మా మరదలకి మాకు కూడా కొన్నారనమాట అప్పుడు. అయితే మొత్తానికైతే ఇలా ఇంటి ముందు ముగ్గులు అయిపోయిన తర్వాత వరలక్ష్మి వ్రతం రోజు ఇలా పూజ చేసుకున్నాను అనమాట అండి. నేను ఇదివరకే అమ్మవారి రూపం అనేది కొనుక్కున్నాను అనమాట అండి. అయితే అమ్మవారి మెడలో ఉన్నవి అసలు రియల్ నగలు కాదనమాట అండి. మీషోలో తెప్పించినవి అనమాట. సరదాగా అప్పుడు అమ్మ వాళ్ళు మా మరదలు బుక్ చేసుకుంటే తీసుకున్నారనమాట నాకు కూడాను. మొత్తానికి ఇలాగా వరలక్ష్మి వ్రతం అనేది చేసుకున్నాను అనమాట అండి. నాకు ఆ రోజైతే పదకొండున్నర అయిపోయిందనమాట అండి. బూర్లు, గారెలు, పరవన్నము, తర్వాత శనగలు, పళ్ళు అన్నీ పెట్టుకుంటాం కదా, యథావిధంగా అలాగే పెట్టుకున్నాను అనమాట. మొత్తానికైతే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం పిలిచానమాట. ఆ రోజు తొమ్మిది మంది అయ్యారనమాట. పిల్లలతో ఒక పిల్లలు ఇద్దరు అనమాట అండి. అలాగా ఇచ్చేనమ్మ వాయం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనుకుంటూ ఇచ్చుకున్నామన్నమాట అనమాట అండి. ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్నాము అక్కడ అందరం కూడాను. ఆ తర్వాత ఈ పాప మా కిందంటి కిందనే ఉంటారనమాట అండి. ఇప్పుడు తీసుకున్నారు కదా తాంబూలం వాళ్ళ పాపే అనమాట. అయితే తను వచ్చింది ఆ రోజు. తనకి కూడా ఎవరు వచ్చినా సరే మనం లక్ష్మీ రూపంగానే భావించాలన్నమాట, పిల్లలైనా పెద్దలైనా అనమాట అండి. అయితే తను వస్తే ముందు తనకి రాస్తానే కానీ ఇది చూసారా ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది రాయించుకోలేదన్నమాట. ఇది ఇదివరకే మీకు వీడియోలో పెట్టాను దీని గురించి చిన్న చిన్న వీడియోస్. నాతో చాలా బాగుంటుంది, బాగా ఆడుకుంటుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం గ్యాప్ వచ్చింది కానివ్వండి, ఇదివరకైతే నా దగ్గరే ఉండేదన్నమాట ఎక్కువ. ఆ పాప రాయించుకోగా అప్పుడు రాయించుకుందండి. ముందు రాస్తానంటే అసలు రాయించుకోలేదన్నమాట. ఆ తర్వాత తను రాయించుకున్నగా తను రాయించుకుందనమాట కాళ్ళకి పసుపు అనేది. అసలు ముందైతే రాయించుకోలేదండి, ఏంటో అనుకుందనమాట. అంత చూసారా, అంత అబ్జర్వేషన్ చేసి అప్పుడు అందరూ రాయించుకుంటున్నారు కదా అని చెప్పి అప్పుడు రాయించుకుంది. తర్వాత దీనికి వేపలేసి అలాగే అరటిపళ్ళు తాంబూలం కూడా ఇచ్చుకున్నాను అనమాట. చక్కగా తీసుకుందనమాట. యాపిల్ ఇవ్వగానే ముందుగా తినేసింది అనమాట అండి. తర్వాత అప్పుడు ఇలా పెట్టేసి ఇచ్చానమాట. తర్వాత వాళ్ళ అమ్మగారికి ఇచ్చాను. అలా మొత్తం నేను తొమ్మిది అనుకోకుండా వచ్చారండి కొంతమంది, వాళ్ళకి ఇచ్చానమాట. అలా తొమ్మిది మందికి ఇచ్చుకున్నాను. చిన్నపిల్లలకైతే ఈ చిట్టు మహాలక్ష్మికిను ఇందాక ఫస్ట్ రాసాను కదా తనకి కూడా ఇచ్చానమాట తాంబూలము. చూసారే వెళ్ళి దండం పెట్టుకోమంటే చక్కగా వెళ్ళి ఎలా పెట్టుకుంటుందో. మొత్తానికైతే ఇక్కడ మూడు వారాలు అయిపోయిందన్నమాట. ఇది నాలుగో వారం అనమాట అండి. అప్పుడు కూడా ఇలా పువ్వులతోనే చేసుకున్నాను అనమాట. అయితే ఐదో వారం మందార పూలతో చేసుకున్నాను అనమాట అండి. మొత్తానికైతే ఇలా జరిగిందండి శ్రావణ మాసం ఐదు వారాలు కూడాను. ఈ మందార పువ్వులు ఏంటంటే మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను మందార పువ్వులు అనేది తెచ్చుకున్నాను అనమాట అండి. మా చెల్లి ఊర్లోనే ఏంటంటే చక్క మందార మొక్కలు బాగా వేసుకుంటారనమాట. ఇంటి దగ్గర రెండేసి అలా ఉంటాయండి. అయితే నేను మా చెల్లెల అమ్మాయిని తీసుకురమ్మన్నాను అనమాట. ఎప్పుడు నేను వెళ్ళినా సరే తను కోసి నాకు తెంపిస్తుంది అనమాట అండి మందార మొక్కలు. అయితే మొత్తానికి ఐదో వారం మందార పువ్వులు ఉంటే ఇలా చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నాను అనమాట అండి నేనైతే మటుకి. మొత్తానికైతే శ్రావణ మాసం మీరు ఎలా చేసుకున్నారో నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. నాకు కుదిరినప్పుడు కుకింగ్ వీడియోస్ కూడా పెడతానమాట అండి. కాకపోతే కొంచెం నాకు టైం పడుతుందనమాట. అసలు తీయలేనేమో మానేద్దాం అనుకున్నాను అనమాట. కానీ మా వారు అది తీయు, ఖాళీ ఉన్నప్పుడు పెట్టుకో అన్నారనమాట. అందుకు మళ్ళీ పెడుతున్నాను అనమాట లాంగ్ వీడియో అనేది. అయితే మొత్తానికి నిన్న ఇలా మందార పూలతో పూజ చేసుకున్నాక తులసమ్మ దగ్గర ఇలా ముగ్గు వేసుకున్నాను అనమాట అండి. పిండితో ఇలా ముగ్గు వేసి పసుపు కుంకుమతో ఇలా నేను కలర్స్లా వేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ వేసి ఇలా ముగ్గు పెట్టుకున్నానండి. ముగ్గు పెట్టుకున్నాక బయట దీపారాధన కూడా చేసుకున్నాను అనమాట. మొత్తానికి శ్రావణ శుక్రవారాలు ఇలా కంప్లీట్ అయ్యిందనమాట. ఈ మాసం అంతా కూడా ఇలాగే చేసుకున్నాను పూజ అనేది. అయితే ఇప్పుడు శ్రావణ మాసం అయిపోయిందండి. అంటే
అత్తగారు వచ్చారు. ఇప్పుడు
అల్లుడు గారు వస్తున్నారనమాట. అంటే విష్ణుమూర్తి వినాయకుడికి మేనమామ అవుతారంటండి. అప్పుడు విష్ణుమూర్తి మేనమామ అయ్యారు కాబట్టి విష్ణుమూర్తి సతీమణి లక్ష్మీదేవి కాబట్టి అత్తగారు వరుసే కదండి అవుతారు. ఇది నేను ఎక్కడ విన్నానంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినప్పుడు ప్రవచనంలో విన్నానన్నమాట. అందుకు ఇప్పుడు నేను అలా చెప్పానన్నమాట అండి. అయితే మొత్తానికి నవరాత్రులు మీరు ఎలా చేసుకుంటారు? మేమైతే చాలా బాగా చేసుకుంటాం అనమాట. ఎందుకంటే మా ఇంటి ఎదురుగానే విగ్రహ ప్రతిష్ఠ అనేది చేస్తారనమాట. మా వీధిలో చాలా బాగా చేస్తారండి. మొత్తానికి ఆ హడావడి కూడా ఉంటుందన్నమాట. ఆ వీడియో కూడా మీకు చిన్న చిన్న వీడియోలు పెడతానన్నమాట, నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది. ఇప్పుడైతే ఈ లాంగ్ వీడియో చూసేయండి. మరో లాంగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.